విషయం అంశం ఈరోజు వెండి బంగారపు పాత్రలు ఉపయోగించుట. ఈ రోజుల్లో గృహ సామాగ్రి విక్రయించే దుకాణాల్లో వెండి బంగారపు గృహ సామాగ్రి లేక వెండి బంగారు వన్నె ఎక్కించిన సామాగ్రి, ఇది పెద్ద పెద్ద కొన్ని దుకాణాల విషయం చెప్పడం జరుగుతుంది. లేని దుకాణమే లేకపోవచ్చు. అదేవిధంగా ధనికుల గృహాలు, పెద్ద హోటళ్ళు, ఉత్సవాల్లో ఇలాంటి వస్తువులు పరస్పరం ఇచ్చుకొనుట విలువ గల బహుమానంగా పేర్కొనబడుతుంది. కొందరు తమ ఇండ్లల్లో పెట్టుకోరు ఇలాంటి విషయాలు, కానీ ఇతర ఇండ్లల్లో విందులో ఉపయోగిస్తారు. ఇవన్నీ ఇస్లామీయ ధర్మంలో నిషిద్ధం. వీటిని ఉపయోగించు వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరిక చాలా కఠినంగా ఉంది. ఉమ్మె సలమ రదియల్లాహు అన్హా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లది యష్రబు ఫీ ఇనాఇల్ ఫిద్దతి ఇన్నమా యుజర్జిరు ఫీ బత్నిహి నార జహన్నం. వెండి బంగార పాత్రల్లో తిను త్రాగువాడు తన కడుపులో నరకాగ్ని నింపుతున్నాడు. ఈ ఆదేశం ప్లేట్లు, గరిటెలు, గంటెలు అనేది అంటారో, ముళ్ళ గరిటెలు, కత్తులు మరియు అతిథుల ముందు పెట్టే ప్రత్యేక పాత్రలు, వివాహాల్లో బహుమానంగా ఇచ్చే స్వీట్ ప్యాకెట్లు. ఇక్కడ స్వీట్ ప్యాకెట్లు అంటే స్వీట్ ఇవ్వడం అని కాదు, బంగారు పాత్రల్లో పెట్టి ఇవ్వడం. ఇలాంటి అన్ని పాత్రల ప్రస్తావన ఇందులో ఉంది. అవన్నీ వెండి బంగారపు పాత్రలైతే అవి నిషిద్ధం. అయితే ఇక కొందరేమంటారు, మేము ఉపయోగించడం లేదండి, అల్మారాల్లో షోకేసుల్లో పెడతాము, కానీ ఇది కూడా ఒక రకమైన ఉపయోగమే గనక యోగ్యం కాదు. ఈ చివరి పారాగ్రాఫ్ ఈ రచయిత అంటున్నారు, షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా ద్వారా విని రాసినది. సారాంశం ఏం తెలిసింది ఈ పాఠంలో? మన రోజువారీ జీవితంలో ఏదైతే వాడుకలో ఉంటాయో పాత్రలు, అవి వెండి బంగారపు పాత్రలు ఉండకూడదు. ఏదైనా మీ వద్ద ఇత్తడిది లేదా అల్యూమినియంది ఇంకా వేరే ఏదైనా ఉంది, కానీ అది కొంచెం పగిలినందువల్ల కేవలం వెండి తారు ఏదైతే ఉంటుందో అది కొంచెం కలిపి దానిని జోడించడం జరిగితే దాని గురించి కొందరు పండితులు అనుమతిస్తారు. కానీ సర్వసామాన్యంగా ఈ వెండి బంగారాల పాత్రలు ఉపయోగించకూడదు. ఇక కేవలం ప్రస్తావన వచ్చింది గనక వెండి బంగారాలది ఒక మాట మరొకటి చెప్పేస్తున్నాను. అదేంటి? ఎందుకంటే ఈ వారం 10 రోజుల్లో ఈ మధ్యలో ఈ వారంలో లేదా గత వారంలో ఒక ఇద్దరి నుండి ప్రశ్నలు కూడా వచ్చాయి. మా కొడుక్కి మేము వెండిది ఒక గొలుసు వేయాలనుకుంటున్నాము మెడలో, చేతిలో వెండిది ఒక బ్రాస్లెట్ వేయాలనుకుంటున్నాము. అబ్బాయి ఇప్పుడే హై స్కూల్కి వెళ్తున్నాడు, అలా వేయవచ్చా? వేయకూడదు. పురుషుల కొరకు వెండి బంగారాల ఆభరణాలు నిషిద్ధం. పురుషునికి కేవలం వెండిది ఉంగురం మాత్రమే అనుమతించబడినది. కానీ ఈ రోజుల్లో కొందరు ఇప్పుడిప్పుడే మూతి మీద మీసాలు వచ్చినటువంటి నవయువకులు ఫిలింలలో చూసిన విధంగా లేదా వారి యొక్క కొలీగ్స్లో వేరే వాళ్ళల్లో చూసి వారి యొక్క స్నేహితంలో ఉండి వారిలాంటి వేషధారణ వేసుకోవడానికి, వేషధారణ అవలంబించడానికి చెవులలో ఏదైనా రింగుల్లాంటివి వేసుకోవడం, చేతిలో బ్రాస్లైట్ లాంటిది వేసుకోవడం, చేతిలో గొలుసు వేసుకోవడం లేదా మెడలో గొలుసు వేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. ముస్లిం తల్లిదండ్రులారా, మీ సంతానం ఎవరి స్నేహితంలో ఉన్నారు, ఎవరి వేషధారణ అవలంబిస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా శ్రద్ధ వహించండి, జాగ్రత్త పడండి. లేదా అంటే వారు చేసిన పాపానికి రేపటి రోజు మీరు కూడా అల్లా వద్ద పట్టుబడతారు అన్నటువంటి విషయం నుండి భయపడండి.